నిహారిక ఏ బెదురు భయం లేకుండా కూర్చుంటే దీనికి ఎంత పొగరు అనుకున్నాను. ఇంత జరిగినా కూడా దీనిలో మార్పు రాలేదు అనుకున్నాను. దానికి కారణం తరువాత తెలిసింది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అవని నిహారిక వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నిహారిక చాటుగా బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి మాట్లాడిన మాటలన్నిటిని కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటవని, నీ అత్తమామలు విడాకులని చెప్పి నన్ను బెదిరించి రమ్మంటే బెదిరించడానికి వచ్చావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. బెదిరించడానికి రాలేదు, నువ్వు చేసిన తప్పుకు పనిష్మెంట్ అదని చెప్పడానికి వచ్చాను అని చెప్పి అవని అంటూ ఉంటే, ఆ కుటుంబం నుంచి నన్ను కోడలుగా తరిమేయటం మీ వల్ల కాదు అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఎందుకు కాదు అని చెప్పి అవని అడుగుతుంటుంది. ఏ రోజుకైనా వేదవతి స్థానం నాదే, ఆ దేవుడు కులదైవం సపోర్ట్ నాకుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. చీ, నీకు ఇంత జరిగిన పశ్చాత్తాపం రాలేదనమాట, ఇంకా నీకు దైవం సపోర్టు ఉందని ఎలా అనుకుంటావు అని చెప్పి నిహారికను అవని అడుగుతూ ఉంటే, నేను ప్రెగ్నెంట్ అని చెప్పి నిహారిక అంటుంది. ఆ మాట విని అవని ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీరు విడాకులు అనే ఆయుధాన్ని వాడుకుందాం అనుకుంటే ఆ దేవుడు నాకు ప్రెగ్నెంట్ అనే ఆయుధాన్ని అందించాడు. ఇక నాకు విడాకులు ఎలా ఇవ్వగలరు? ఏ కోర్టు నాకు విడాకులు ఇస్తుంది? నా కడుపున ఆ వంశ వారసుడిని మోస్తున్నాను. మీరు అనుకున్న విడాకులు జరగవు అని చెప్పి నిహారిక చెప్పిన మాటలన్నీ కూడా అవని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అవని, అసలు నిహారిక నాటకాలన్నీ తెలుసు కూడా నువ్వు ఎలా నిహారిక మాటలు నమ్మావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అవునమ్మా, జాతకం విషయంలో ఇన్ని రోజులు మనల్ని నమ్మించినట్టే ఈ విషయంలో కూడా నిన్ను నమ్మించి మోసం చేసింది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నిహారిక ఆ విషయం చెప్పగానే, నువ్వు మాకు ఫోన్ చేసి విషయం చెప్పొచ్చు కదా, నీ అతి మంచితనం కాకపోతే ఏంటమ్మా ఆ నిహారికను వెంట పెట్టుకుని వచ్చావు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. నువ్వేదో తెలివిగలదని అనుకుంటే అవ్వని అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అయినా ఇలాంటి ప్రెగ్నెన్సీ నాటకాలు మా ముందు వద్దు నిహారిక అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, అన్నయ్య నా భార్య ప్రెగ్నెన్సీ విషయంలో ఎలాంటి అబద్ధాలు చెప్పొద్దు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా నేను నమ్మను నిహారిక, నిన్ను ఇప్పుడే మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చెక్ చేపిస్తాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. నిహారికను మీరెలా నమ్మలేదో నేను కూడా అలానే నమ్మలేదు అత్తయ్య, అందుకని మన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చెకప్ చేపించాను. డాక్టర్ కూడా she is pregnant అని చెప్పారు. మరొకసారి టెస్ట్ చేయమని అడిగాను. ఎందుకు అవని ఇంతలా అనుమానంగా అడుగుతున్నావు అని చెప్పి డాక్టర్ నన్ను అడిగారు. ఆ టైంలో నేను డాక్టర్కి మా ఫ్యామిలీ పరిస్థితి బాగాలేదు, ఒకసారి చెక్ చేయమని చెప్పాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నువ్వు నేను చెప్పిన విషయాన్ని 100% బిలీవ్ చేయొచ్చు అవని. వేదవతి గారు సంతానం కోసం ఎన్ని రోజులుగానో తహతహలాడుతున్నారు. నేను చెప్పిన మాటగా వేదవతి గారికి ఈ విషయం చెప్పండి అని చెప్పి డాక్టర్ చెప్పిన మాటలన్నీ కూడా అవని వేదవతికి చెప్తూ ఉంటుంది. నేను చెప్పింది నిజం అవని, ఈ రకంగా 10 హాస్పిటల్ తిప్పినా కూడా నేను సిద్ధం అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమైనా ఎందుకో నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. జాతక విషయంలో కుటుంబం మొత్తాన్ని మోసం చేసిన నిహారికను ఇంటికి తీసుకురావడం నాకు కూడా కష్టంగానే ఉంది.
వేదవతి గారు కడుపుతో ఉన్న కోడల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు అన్నమాట మీకు రాకూడదని నేను నిహారికను ఇంటికి తీసుకొచ్చాను అత్తయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక మీటింగ్లు అయిపోయా, లోపలికి వెళ్దామా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే ఒక్క నిమిషం ఆగుబుజ్జి ఇప్పుడే వస్తానని చెప్పి కృష్ణబాబు కిచెన్లోకి వెళ్తాడు. నా రీ ఎంట్రీ వేరే లెవెల్లో ఉంటుందని వెళ్ళేటప్పుడే చెప్పాను, ఇలా ఉంటుందని ఎవరూ కూడా కలగనలేదు, అందరూ మొహాలు మాడిపోయాయి అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో కృష్ణబాబు ఆరతి తీసుకొచ్చి, ఘట్టంనేని వంశానికి మొదటిగా వారసుని ఇవ్వబోతున్నావు నిహారిక, ఎంతమంది కళ్ళు పడ్డాయో నీ మీద ఏంటో, ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు వార్నింగులతో వెళ్ళావు, వంశ వారసుని మోసుకుంటూ వచ్చావు, నీకు ఎవరి దిష్టి తగలకూడదు, ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నా దిష్టి అవని దిష్టి వదిన దిష్టి అందరి దిష్టి పోవాలని చెప్పి కృష్ణబాబు దిష్టి తీసి నిహారికను లోపలికి ఆహ్వానిస్తాడు. నిహారికను ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇంటికి తీసుకురావడం నాకు ఇష్టం లేదమ్మా అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, ఏం చేస్తాం అత్తయ్య, ఈ విషయం పల్లెటూరు వాళ్ళకి తెలిస్తే మన పరువే పోతుంది అని అవని చెప్తూ ఉంటే, జాతక విషయంలో మన కుటుంబం మొత్తానికి ద్రోహం చేసింది, అలాంటి ఈ అమ్మాయిని ఎలా అంగీకరిస్తాం కోడలుగా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. లావణ్య అక్కది అత్తయ్య జాతకం కాదు, నాది అత్తయ్య జాతకం కాదు, ఇక నిహారికది అలాంటి జాతకం కాదని వదిలేయటమే అని చెప్పి అవని అంటూ ఉంటే, మీ అందరిది ఆ జాతకం కాదని తెలిసి అంగీకరించాం, కానీ నిహారిక చేసింది ద్రోహం అని చెప్పి వేదవతి అంటుంది. ద్రోహమైన భరించక తప్పదు కదా, అందరం భరించాల్సిందే అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మీరు అనుకున్న విధంగానే ఈ ఇంటికి మొదటిగా వారసుని నేనే ఇవ్వబోతున్నాను. ఈ ఇంట్లో వారసులు అడుగు పెట్టగానే మీరు అన్న విధంగా ముక్కు పుడకను నాకు ఇచ్చేయాలి, ఆ తర్వాత అధికారాన్ని కూడా ఇవ్వటానికి రెడీగా ఇవ్వండి అని చెప్పి నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, నిహారిక చిన్నగా వెళ్ళు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు లావణ్య రాధాకృష్ణ ఇద్దరు కూడా బెడ్రూమ్లో ఉంటారు. ఇక లావణ్య రాధా వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. చా, నువ్వు కొట్టేద్దాం అనుకున్న గోల్డెన్ ఛాన్స్ నిహారిక కొట్టేసింది, ఒక్క 5 నిమిషాలు వెనక నిహారిక రావాల్సింది, నువ్వు వామిటింగ్ చేసుకుంటే అప్పటికే గోల్డెన్ ఛాన్స్ నువ్వు కొట్టేసేదానివి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. మనకి అదృష్టం లేదని వదిలేయటమే బెటర్ అని చెప్పి రాధా అంటూ ఉంటే లావణ్య గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. లావణ్య వామిటింగ్ చేసుకుంటా ప్రతిసారి రాధా అడ్డుపడుతూ వస్తాడు కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నిన్ను చంపేయాలి అని చెప్పి రాధను గట్టిగా కొడుతుంది. దాంతో రాధ గిర్రున తిరిగి బొంగరంలా దెబ్బకు నేల ఖర్చుకుంటాడు. ఏ రాధా లే అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అమ్మో ఇప్పుడు నేను లేవను, లేస్తే కనుక ఇది నన్ను చంపినా చంపేస్తుంది, ఒక్క దెబ్బకే 3 లోకాలు కనపడ్డాయి అని చెప్పి రాధా అలానే పడుకుండిపోతాడు. ఏ రాధా ఏంటి ఇలా కొట్టాను, చచ్చాడా ఏంటి అని చెప్పి మనసులో అనుకుని, అత్తయ్య మామయ్య తొందరగా రండి, నా మొగుడు చచ్చినట్టున్నాడు అని చెప్పి లావణ్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఒసే లావణ్య అలా అరవకే, బతికే చచ్చాను అని చెప్పి రాధా అంటూ ఉంటాడు. నువ్వు బ్రతుకున్నావని నాకు తెలుసు, నీ విషయాలు నాకు తెలియదా, నాకు కోపం వచ్చే కోపానికి నిన్ను బెల్ట్తో కొట్టాలి అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. వద్దే, ఒక చేత్తో కొడితేనే నాకు ముల్లో కళ్ళు కనిపించాయి అని చెప్పి రాధా అంటూ ఉంటాడు. నేను వామిటింగ్ చేసుకుంటా అన్న ప్రతిసారి ఏదో ఒక అడ్డు చెప్పి నన్ను వామిటింగ్ చేసుకోకుండా చేశావు అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటే, ఈ అవకాశం మిస్ అయిందంటే తప్పకుండా మనకి మరో అవకాశం వస్తుంది, నువ్వు బాధపడకు అని చెప్పి రాధా అంటూ ఉంటాడు. చీ, ఇదంతా నీ వల్లే జరిగింది, అసలు నిన్ను చంపేయాలనిపిస్తుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. అమ్మో, నేను ఇక్కడే ఉంటే నీ కోపానికి బలైపోతాను, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి రాధా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటే అవని బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఆ నిహారిక మన ఇంట్లో ఉంటే ప్రమాదం అని తెలిసి కూడా నిహారికను ఎందుకు వెంట పెట్టుకొచ్చావు అవని అని శ్రీకర్ అడుగుతుంటే, తప్పదు కాబట్టి తీసుకొచ్చాను బావా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆ నిహారిక కడుపుతో ఉండి ఈ ఇంటికి వచ్చింది, మనకి రోకల పోట్లా తయారవుతుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అవును బావా, పుండు మీద కారం చల్లినట్టు ఎంత భయం బేర్కు లేకుండా ఎంత పొగరుగా ఉందో చూడు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అన్ని విషయాలు తెలిసి కూడా నువ్వు కావాలని ఇలాంటివన్నీ చేస్తావు. 99 మంచి పనులు చేసి ఒక చెడు పని చేస్తావు, అదేంటంటే అమ్మా నాన్నకు తెలియకుండా చేయాల్సిన పనులన్నీ కూడా చేస్తావని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అది చేయాల్సిన పని కాదు బావా, తప్పక తీసుకొచ్చాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. వెళ్ళిన దానివి అమ్మా నాన్నలకు చెప్పిన విషయాన్ని నిహారికకు ఫోర్స్ చేసి, ఆ నిహారిక చెప్పిన విషయాన్ని అమ్మా నాన్నలకు ఫోర్స్ చేస్తే బాగుండేది. నీ అంతటా నువ్వు నిర్ణయం తీసుకుని ఆ నిహారికను అనవసరంగా ఇంటికి తీసుకొచ్చావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఆ నిహారిక మన ఇంట్లో ఉండే కలుపు మొక్క లాంటిది, ఏదో ఒకరోజు తప్పకుండా ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది, తులసి మొక్కలాగా మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండదు అని చెప్పి అవని అంటుంది. కడుపుతో ఉండి వచ్చింది కాబట్టి కలుపు మొక్కల ఇంట్లో నుండి బయటకు వెళ్తుందో మహావృక్షమే అవుతుందో ఎవరికి తెలుసు అని చెప్పి శ్రీకర్ అంటుంటాడు. నిహారిక బిడ్డను కనేలోపు ఏవైనా అద్భుతాలు జరగచ్చు బావా, ఆ నిహారిక మహావృక్షంగా మారే అవకాశమే లేదు అని చెప్పి అవని అంటూ ఉంటే, అన్ని విషయాలు తెలిసి కూడా ఇలా చేస్తావని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఈరోజు నేను తీసుకురాకపోయినా వాళ్ళ అమ్మా నాన్నలతో అయినా కూడా నిహారిక ఈ ఇంటికి వచ్చేది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక నిహారిక ఆలోచిస్తూ ఉంటే కృష్ణబాబు చాలా సంతోషంగా రూమ్లోకి వచ్చి, నీది రీఎంట్రీ సూపర్గా ఉంది, నువ్వు ఇంటికి వస్తావో రావో అని ఎంతో బాధపడ్డాను, ఎలా నిన్ను ఇంటికి తీసుకురావాలని ఎన్నో ఆలోచనలు చేశాను, గంటకు ఒకసారి అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళి నీ ప్రస్తావన తీసుకొచ్చాను, నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తా అన్నారు, చేసేదేమీ లేక అరవకుండా కూర్చున్నాను, నా బుజ్జి తల్లితో నీ రీఎంట్రీ సూపర్గా ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, నేను బిడ్డతో రాలేదు, బిడ్డే నన్ను తీసుకొచ్చింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నీ కడుపులో ఉన్న బేబీ బయటికి రాకముందే మనకు ఎంత మంచి పని చేసి పెట్టిందో తెలుసా, దూరమైన మన ఇద్దరిని దగ్గర చేసింది, నిన్ను ఈ ఇంటికి కోడలుగా తీసుకొచ్చింది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నేను దేనికి పనికిరానంటావు కదా, ఇప్పుడు చూడు నేను నిన్ను తల్లించేశాను, ప్రొడక్షన్ నెంబర్ 1 కృష్ణబాబు కూతురు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. మన దేశ జనాభా 300 కోట్ల మంది, ఇదేం పెద్ద లెక్క కాదులే అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అదేంటి బేబీ, కూరలో కరివేపాకు తీసినట్టు తీసేసావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. నేను వేరే ఆలోచనలో ఉన్నానని చెప్పి నిహారిక అంటుంది. ఏంటి ఆలోచన అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అవని నన్ను కడుపుతో ఉందని తీసుకొచ్చిందా లేకపోతే ఇంకేదైనా కారణంతో తీసుకొచ్చిందా అని చెప్పి నిహారిక అడుగుతుంటే, ఇంకేం కారణం ఉంటుంది, కడుపుతో ఉన్నావనే తీసుకొచ్చింది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవని ఎప్పటికైనా నాకు పక్కలో బల్లిమ, అవని విషయంలో నేను బిడ్డను కనే వరకు ఒక కంట కనిపెడుతూనే ఉండాలని చెప్పి నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటుంది. ఇక సుజాత రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే గౌతమి ఎదురవుతారు. చాలా రోజులైంది నేను చూసి అని చెప్పి గౌతమి అంటూ ఉంటే, ఈరోజు నా టైం బాగున్నట్టుంది, మీరు ఎదురుపడ్డారని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. దారిన పోయే ముళ్ళ కంపను మొహాన కొట్టుకున్నట్టుంది అని చెప్పి నిహారిక వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. అసలు ఏమీ లేకపోయినా ఎందుకు నీకు అంత పొగరు అని చెప్పి గౌతమి అంటూ ఉంటుంది. ఏమీ లేవని ఎందుకు అనుకుంటున్నావు, నాకు ఆత్మాభిమానం ఉంది అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఓ, నీ చెల్లెలు నా కూతుర్ని ఇంట్లో నుంచి బయటికి పంపించిందని సంతోషంగా ఉన్నావా అని చెప్పి గౌతమి అంటూ ఉంటే, మనిషి అయినా అమ్మవారైనా ఎన్ని రోజులు తట్టుకుంటుంది, అమ్మవారికి కూడా కోపం వచ్చి నిహారికను ఇంట్లో నుంచి బయటికి గెంటేసింది, నా చెల్లెలు కాదు అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. ఓ, నీకు అసలు విషయం తెలియదనమాట, తెలిస్తే షాక్ అవుతావు అని చెప్పి నిహారిక వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు. ఏంటి అసలు విషయం అని చెప్పి సుజాత అడుగుతుంటే, నీ చెల్లెలే దగ్గరుండి నా కూతురికి బొట్టు పెట్టి అత్తారింటికి తీసుకెళ్ళింది, ఇప్పుడు నా కూతురు అత్తారింట్లో ఉంది అని చెప్పి గౌతమి చెప్తూ ఉంటే సుజాత షాక్ అవుతుంది. సుజాత షాక్ అయింది. రెండో గుడ్ న్యూస్ కూడా చెప్పు అని చెప్పి గౌతమి వాళ్ళ నాన్న అంటూ ఉంటే, నా కూతురు ఇప్పుడు ప్రెగ్నెంట్ అని గౌతమి చెప్తూ ఉంటుంది. అని చెప్పడంతో సుజాత ఇంకా షాక్ అవుతుంది. సినిమాలో పార్ట్ 2 ఫెయిల్ అవుతుందేమో కానీ నా కూతురు ఆడే ఆటలో పార్ట్ 2 సూపర్గా ఉంటుంది, చూస్తూ ఉండు అని చెప్పి గౌతమి చెప్తూ ఉంటే, మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.